హాయ్ అండి, ఇప్పుడు మనము బాదం హల్వా చేసుకుందామండి. ఈ బాదం హల్వా హెల్త్కి చాలా మంచిదండి. ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకుని వాటరు కొంచెం మరిగిన తర్వాత అందులోకి మనము బాదం గింజల్ని వేసుకుందామండి. బాదం గింజలు వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటర్ తీసేసి మళ్ళీ మనం చల్లటి వాటర్ పోసుకొని ఇలా గింజలు తొక్క తీసేసి మనము పక్కకు పెట్టుకోవాలండి. ఇవి ప్రాసెస్ అంతా ఇట్లా చేసుకోవాలి. మొత్తము గింజలు తొక్కలని తీసేసి ఒక జార్లోకి మనము బాదం గింజలను వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక 4 కాజు నేను యాడ్ చేశానండి. ఇష్టం లేని వాళ్ళని అవాయిడ్ చేయొచ్చు. దానిలో గ్రైండ్ చేయడానికి వాటర్ బదులు మనం పాలు కూడా వాడొచ్చు అండి. ఈ పాలు పోయడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది హల్వా. ఇలా ఇప్పుడు దీన్ని మనము ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో మనము నెయ్యి వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ముందుగా మనం కట్ చేసుకున్న కాజు ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ కాజు వేగిన తర్వాత కిస్మిస్ కూడా యాడ్ చేసుకుందాము. ఇలా కిస్మిస్ కాజు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి మనము తీసుకుందామండి. ఈ కాజు కిస్మిస్ వేయడం ద్వారా కూడా హల్వా చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అదే కడాయిలో మనము గ్రైండ్ చేసుకున్న బాదం పేస్ట్ని వేసుకుందాము. ఇలా వేసుకుని ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత మనం ఇంకా కొన్ని పాలు యాడ్ చేసుకుందాము. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత కూడా మొత్తము కలిసేలాగా ఒకసారి ఇలా మనము కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత నేను కొంచెం కలర్ యాడ్ చేస్తున్నానండి. ఇష్టం లేని వాళ్ళు కలరు వేయకుండా ఉండవచ్చు. ఇలా మనము కలర్ కూడా కలిసిన తర్వాత మనం మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ మనం కూడా తిప్పుకోవాలండి. ఇలా నెయ్యి యాడ్ చేయడం ద్వారా కూడా హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నెయ్యి కరిగిన తర్వాత మనం తగినంత షుగర్ యాడ్ చేసుకుందాము. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. చక్కెర మొత్తము కరగాలి కదా, కరిగే వరకు ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇదంతా లో ఫ్లేమ్ మీద మనం చేసుకోవాలి. ఇలా చక్కెర మొత్తము కరిగిన తర్వాత పైన ఇలాచి యాడ్ చేసుకుందామండి. ఇలాచి యాడ్ చేసుకున్న తర్వాత మనము వేపుకున్న బాదం కిస్మిస్లు వేసుకుందాం. అంతేనండి, బాదం హల్వా రెడీ. నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.